హలో ఫ్రెండ్స్, GrokAI వెబ్సైట్ని యూజ్ చేసి ఇప్పుడు మనం ఫుల్ లెంగ్త్ వీడియో క్రియేట్ చేసుకోవచ్చు తెలుసు.
అది కూడా మంచి content with background music and dialogues తో. ఏంటి, నమ్మటం లేదా? అయితే మీరే చూడండి.
పేదరికం అర్జున్కి అడ్డం, కాని కలలకు కాదు.
అమ్మా, లైటే లేదు, ఇలా ఎలా పనిచేస్తావ్?
దీపం చిన్నదైనా పని పెద్దదేరా. మన మీద నమ్మకం ఉంటే చీకట్లోనూ వెలుగు కనిపిస్తుంది.
కష్టపడి చదివి నేను గొప్పవాడినయ్యి మా అమ్మకి మంచి పేరు తీసుకొని రావాలి. చీకటి పెరిగినా అతని వెలుగు మాత్రం ఆగలేదు. చీకటి ఎంత పెద్దదైనా ఒక్క చిన్న వెలుగు దానిని చెరిపేస్తుంది. బిడ్డా, ఇంత కష్టంగా ఎందుకు చదువుతున్నావు?
నా కోసం గుమ్మం ముందే వెలుగుంది సార్. నేను చేరే వరకు నేను కూడా ఆగను. అమ్మా, నన్ను నమ్మిన వెలుగు ఇది.
నువ్వు నమ్ముకుంటే ప్రపంచం నిన్ను నమ్మే రోజు దూరంలో లేదు. అవునమ్మా, నువ్విచ్చిన చిన్న దీపమే నన్ను ఇక్కడికి తెచ్చింది.
అర్జున్,
ఇది నేను నీకోసం కొన్న ఇల్లు అమ్మా. ఇక నుంచి మన కష్టాలు తీరినట్లే అమ్మా.
చాలా సంతోషంగా ఉంది అర్జున్. నువ్వు పడ్డ కష్టం వృధా కాలేదు. నీ జీవితం చీకటిలో ఉన్నా నీలోని ఉన్న పట్టుదల వదిలిపెట్టొద్దు. అదొక్కటే నీ భవిష్యత్తును వెలిగిస్తుంది.
నీ నిర్ణయం నీ ముందు వెలుగు.
ఏ హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా. సో ప్రీవియస్లో వచ్చేసి మనం Grok అయితే ఇమేజ్ త్రూ వీడియో అయితే క్రియేట్ చేసాము. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే చాట్ జీపీటీలో ఒక ఇమేజ్ ప్రాంప్ట్ ఇచ్చేసి ఇమేజ్ని అయితే మనం గూగుల్ విస్క్లోకి వెళ్ళేసి అదే ప్రాంప్ట్ని ఇక్కడ పేస్ట్ చేసుకొని, సో మనం ఇక్కడ ఇమేజ్ని అయితే జనరేట్ చేసుకొని ఆఫ్టర్ that మనం Grok AIలోకి వెళ్ళేసి అక్కడ మనం ఇచ్చిన జనరేట్ చేసిన ఇమేజ్ని బేస్ చేసుకొని వీడియోస్ అయితే మనం క్రియేట్ చేసుకున్నాం. సో కంటిన్యూషన్గా సో ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఇక్కడ చూడండి, ఇమేజెస్ని వీడియో జనరేట్ అయిన తర్వాత సో ఫుల్గా డ్రాగ్ చేసేసి కంటిన్యూషన్ వీడియో అనేది మనకి ఎలా కావాలనేది ఇమేజ్ త్రూ వీడియో అయితే లాస్ట్ ప్రీవియస్ వీడియోలో అయితే మనం చేసాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అలా కాకుండా మనకి సో అదే చాట్ జీపీటీని పేస్ట్ చేసుకుని సో Grok AIలోకి వెళ్ళేసి same process friends as is గా ఉంటుంది. సో ఇక్కడ ఇమాజిన్లోకి వెళ్ళేసి జస్ట్ ఇక్కడ చూడండి, సేమ్ ప్రాసెస్ మనకి. కాకపోతే ఏంటంటే చాట్ జీపీటీలో మనకు ఒక ముందుగానే ఒక స్క్రిప్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఆ ప్రిపేర్ చేసుకున్న స్క్రిప్ట్ని తీసుకొచ్చేసి సీన్స్ బై సీన్స్ మనకి డివైడ్ చేసుకొని వన్ బై వన్ సీన్స్ ఇచ్చేసి ఇలా రెగ్యులర్గా మనకి కంటిన్యూషన్ వీడియోస్ అనేది చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ చాట్ జీపీటీ ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఒక script basis scene by scene dialogue with dialogues అని చెప్పేసి అని ఇక్కడ నేను రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడ ఏంటంటే వన్ బై వన్ కాపీ చేసుకొని సో యాజ్ ఈజ్గా మనకి ఇక్కడ ఏంటంటే పేస్ట్ చేసుకోవడం. పేస్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకి వీడియో అనేది జనరేట్ అయిపోతుంది. సో ఇక్కడ చూడండి, వీడియోకి మొత్తం టోటల్ డ్రాగ్ చేసేసి కాపీ వీడియో ఫ్రేమ్ అని కొట్టేసి సో నెక్స్ట్ కంటిన్యూషన్ కూడా సో ఎలా చేసుకోవాలనేది మనం ప్రీవియస్ వీడియోలో అయితే చూసాం. సో సేమ్ ప్రాసెస్ ఫ్రెండ్స్, యాక్చువల్గా సేమ్ అది ఇది ఈక్వల్ ఉంటుంది. బట్ ఏంటంటే ప్రీవియస్ వీడియోలో మనం ఇమేజ్ బేస్ చేసుకొని వీడియో చేసాము. బట్ ఇక్కడ ఏంటంటే స్క్రిప్ట్ బేస్ చేసుకొని మనం వీడియోస్ అయితే చేస్తున్నాం. So with dialogues and background music తో నీట్ గా అవుట్పుట్ వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్ ఇంతే, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.